కార్యక్రమాల యుగం ఈ 5 సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలు అద్భుతం. బహుశా అంతకుముందు ఏ గవర్నమెంట్లో రాలేదు, ముందు ముందు కూడా మరి ఇన్ని వస్తాయో రావో కూడా చెప్పలేము. బహుశా సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైతేనే మొత్తం కలిపి 374 కోట్ల రూపాయలు మాచర్ల టౌన్కి వచ్చినాయంటే బహుశా అది జగన్మోహన్ రెడ్డి గారి లాంటి గొప్ప సంస్కర్త పరిపాలనలో కాబట్టే. దీంట్లో దాదాపు జగనన్న అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన వీటన్నిటిలో కూడా దాదాపు 11,000 మందికి, దీనికి సంబంధించి దాదాపు మరి 40 కోట్ల రూపాయలు. అలానే రైతు భరోసా 3,221 మందికి, అలానే మరి వైఎస్ఆర్ పెన్షన్ కానుక టౌన్లో 7,765 మందికి 73 కోట్ల 95 లక్షల రూపాయలు. అలానే మరి చేయూత ఆసరాలో దాదాపు 9,000 మందికి, వీళ్ళకి వచ్చేసి దాదాపు 40 కోట్ల రూపాయలు. అలానే సున్నా వడ్డీ 8,900 మందికి, అలానే కాపు నేస్తం 214 మందికి 8 కోట్ల 23 లక్షల రూపాయలు. మరి అలానే ఆరోగ్యశ్రీ కానీ, షాదీ తోఫా కానీ, మరి ఆసరా కానీ, అలానే బీమా కానీ, వాహన మిత్ర కూడా 275 మందికి మరి 7 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. జగనన్న చేదోడు, అలానే మరి కోవిడ్ సహాయం, జగనన్న తోడు, ఇవన్నీ కూడా అసలు మాచర్ల జనాభా ఉన్నది ఎన్ని ఓట్లు, జనాభా ఎంత, ఇక్కడ వచ్చినటువంటి బెనిఫిట్స్ ఎంత, 68,034 మందికి 212 కోట్ల 79 లక్షల 99,990 రూపాయలు.
వైఎస్ రెడ్డి అనేసి ఎస్సీ ఎస్సీ కంపెనీ అది ఓపెన్ జరుగుతుంది.
బహుశా ఇది ఆల్ టైమ్ రికార్డు, స్టేటే రికార్డు అనుకోండి, ఇది మాచర్లలో కదా ఆల్ టైమ్ రికార్డు.
గారు ఏడున్నావు?
ఇంక ఇంతకన్నా ఎవరు ఏం చేస్తారు? సంక్షేమ కార్యం ప్రతి ఇంట్లో, ఏ ఇంట్లో పోయినా కూడా నా భార్యకు చేయూత వచ్చింది, మా అమ్మాయికి అమ్మఒడి వచ్చింది, ఆసరా వచ్చింది, అన్నీ వచ్చినాయి, కానీ నాకు వాలంటీర్ లేదు. లేదా అన్నీ వచ్చినాయి నాకు ట్రాక్ ఇవ్వలేదు, అన్నీ వచ్చినాయి నాకు ఉద్యోగం ఇది.
టౌన్షిప్
ఇది తప్ప రాలేదు అనేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. అలానే దీంట్లో నాన్ డీబీటీ కింద గోరుముద్ద, ట్యాప్స్, మరి వీటన్నిటికి కూడా మరలా ఈ నాన్ డీబీటీ కింద కూడా 31,691 మందికి 161 కోట్ల రూపాయలు నాన్ డీబీటీ కింద ట్యాప్స్ కానీ గోరుముద్ద కానీ ఇలాంటి స్థలాలు ఇవన్నీ కూడా నాన్ డీబీటీ కింద వచ్చినటువంటి 161 కోట్ల రూపాయలు వెరసి 374 కోట్ల రూపాయల 53 లక్షల 91 వేల రూపాయలు ఈ యొక్క మాచర్లకి రావటం అనేటువంటి జరిగింది. అంటే ఒక్కొక్క దాన్ని తీసుకుంటే దీంట్లో మాచర్లలో ఉన్నటువంటి 14 సచివాలయాలు ఏవైతే ఉన్నాయో, ఫైర్ స్టేషన్ సచివాలయం కావచ్చు, ఫైర్ స్టేషన్ సచివాలయానికి 24 కోట్లు, కోర్టు బజార్ సచివాలయానికి 17 కోట్లు, రోపవే కాలనీ సచివాలయానికి 28 కోట్లు, సెరీన్ కాలనీ సచివాలయానికి 25 కోట్లు, వడ్డెర బస్తీ సచివాలయానికి 21 కోట్లు, రామాలయం స్ట్రీట్ సచివాలయానికి 15 కోట్లు, రైల్వే క్వార్టర్ సచివాలయం 13 కోట్లు, పూర్ణశెట్టి సచివాలయం 19 కోట్లు, ఇరకల కాలనీ సచివాలయం 32 కోట్లు, వీరభద్రస్వామి గుడి సచివాలయం 26 కోట్లు, అక్షర బ్యాంక్ కాలనీ సచివాలయం 34 కోట్లు, నెహ్రూ నగర్ సచివాలయం 74 కోట్లు, అలానే లింగబలిజ కాలనీ సచివాలయం 19 కోట్లు, జెండా చెట్టు బజార్ సచివాలయం 19 కోట్లు, శుద్ధగుంతల సచివాలయం 20 కోట్లు. అంటే ఒక్కొక్క సచివాలయానికి ఎన్ని వచ్చినాయి అనేటువంటి విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా, ఎందుకంటే ఈ యొక్క ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన తర్వాత అసలు రెండోది ఓటు కానీ రెండో వాళ్ళగా వేయాలనేటువంటి దృక్పథం ఉండకూడదు. ఎన్ని చేసినా ఏదో చేయలేదు, ఆ బజారు చేయలేదు, ఈ బజారు చేయలేదు, అక్కడ లేవు ఇక్కడ లేవు, ఇవన్నీ కూడా చెప్పుకోవటానికి పనికొచ్చాయి. కానీ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసే మహా వ్యక్తిని మనం కోల్పోతే, తెలుగుదేశానికి ఓట్లేస్తే మీ పిల్లల విద్యార్థుల యొక్క పిల్లల భవిష్యత్తును నాశనం చేసినట్టు, వృద్ధులకి వికలాంగుల్ని దెబ్బ కొట్టినట్టు, రైతుల్ని దెబ్బ కొట్టినట్టు, ఆడవారిని బాగా బతికేటువంటి ఆడవారిని దెబ్బ కొట్టినట్టు, బాగా బతికేటువంటి వాలంటీర్స్లో ఏదో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళని దెబ్బ కొట్టినట్టు, ఇవన్నీ ఆలోచించండి. అంతేకాదు అభివృద్ధి కార్యక్రమాలు అన్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మాచర్ల ఇన్నర్ రింగ్ రోడ్డు ఎవరైనా ఎప్పుడైనా ఊహించారా? ఇన్నర్ రింగ్ అద్భుతం అసలు. 4-5 బ్రిడ్జిలు కడుతున్నారు. బొంబాయి బ్రిడ్జి దగ్గర మళ్ళీ అంత బ్రిడ్జి, బహుశా మరి దాదాపు 300 కోట్ల రూపాయల దీనికి 60-70 కోట్లు కేటాయించి అటు మాచర్ల యొక్క కంఠంలో మణిహారం inner ring road, Srisaila road నుంచే రాయవరం జంక్షన్ దగ్గరికి చుట్టూ కూడా బ్రహ్మాండమైనటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు. అది కాదు, దాంతోపాటుగా 7 మంది 7-8 కులాలకి కళ్యాణ మండపాలకు స్థలాలు. అది కాకుండా దాదాపు 6,000 మందికి హౌస్ సైట్స్, దాంట్లో ఆల్రెడీ 1,500 ఇల్లు కట్టారు. 15th ఫైనాన్స్లో వచ్చినటువంటి 41 పనులకు సంబంధించి 5 కోట్లు, నాడు నేడు మినరల్ ఫండ్స్ గడప గడపకు వచ్చినటువంటి 3 కోట్ల రూపాయలు, అలానే ఎస్సీ సప్లాని కోటి రూపాయలు, స్వచ్ఛ భారత్ కింద వచ్చినటువంటి 5 పనులకు 52 లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్స్ రెండింటికి కూడా 1 కోటి 6 లక్షలు, హౌసింగ్ 14 పనులకు సంబంధించి 1 కోటి 42 లక్షల రూపాయలు, అలానే మరి నవరత్నాలు 26 పనులకు సంబంధించి 4 కోట్ల రూపాయలు, జనరల్ ఫండ్ 41 పనులకు సంబంధించి 2 కోట్ల 64 లక్షల రూపాయలు, 14th finance వచ్చేసి 6 కోట్ల 19 లక్షల రూపాయలు. అలానే మరి ఈ వివిధ రకాలైనటువంటి కళ్యాణ మండపాలు, ఇన్నర్ రింగ్ రోడ్డు, బుగ్గవాగు స్కీమ్ 87 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ ఒక కాంట్రాక్టర్ కేటాయించడం జరిగింది. కాంట్రాక్టర్ లేట్ వల్ల అది ఆగింది తప్ప అది ఆల్రెడీ రేపు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే పనులు ప్రారంభించి మాచర్ల దాహార్తిని తీర్చడానికి ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తారు. Already tender.